కొండాపూర్ మారేపల్లి గ్రామంలో శ్రీ లక్ష్మీనారాయణ స్వామి వారి అష్టమ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలు కందాడై వరదాచార్యుల నిర్వహణలో ఘనంగా నిర్వహిస్తున్నారు. మారేపల్లిలో లక్ష్మీనారాయణ స్వామి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. సంగారెడ్డి జిల్లా కొండాపూర్ మండలం మారేపల్లి గ్రామంలోని శ్రీ లక్ష్మీనారాయణ స్వామి వారి దేవాలయ అష్టమ వార్షికోత్సవం పురస్కరించుకొని బ్రహ్మోత్సవాలు ఘనంగా కొనసాగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా నేడు శ్రీ లక్ష్మీనారాయణ స్వామి కళ్యాణం శ్రీ వైకుంఠపురం ప్రధాన అర్చకులు కందాడై వరదాచార్యుల నిర్వహణలో వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా చిన్నారులు నృత్యాలు చేసి భక్తిని చాటుకున్నారు. ఘనంగా జరిగిన కళ్యాణ మహోత్సవంలో ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ పాల్గొని ప్రత్యేక పూజలు జరిపారు. కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని మొక్కులు తీర్చుకొని అనంతరం భక్తులకు ఏర్పాటు చేసిన అన్నప్రసాదాలు స్వీకరించారు.
సమర్పయామి.
గోవింద. గోవింద. గోవింద.
గోవింద.
శ్రియధామయే యథాహమస్య దదామి.
స్వామివారికి మరికొంతమంది కానుకలు సమర్పించారు. ఎర్రగొల్ల మల్లమ్మ గారు కంబాలపల్లి వాస్తవ్యులు స్వామివారి పేరిట 1010 రూపాయలు సమర్పించారు. అట్లాగే పులిమామిడి వెంకన్న గారు 600 రూపాయలు.
శ్రీ శ్రీ త్రిదండి చిలశ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామి వారి దివ్య ఆశీస్సులతో అద్భుతమైనటువంటి లక్ష్మీనారాయణపురం మారేపల్లి గ్రామంలో 8 సంవత్సరాలకు పూర్వం విశేషంగా ప్రతిష్ఠింపబడినటువంటి లక్ష్మీనారాయణుల యొక్క అష్టమ వార్షిక బ్రహ్మోత్సవ వేడుకను అత్యంత శోభాయమానంగా శ్రీపాంచరాత్ర ఆగమ శాస్త్రం ప్రకారంగా విశేషంగా మనం ఇక్కడ జరుపుకుంటూ ఉన్నాం. భగవంతుడి యొక్క ఆవిష్కారం లోకానికి కళ్యాణ కారకం. అలాంటి కళ్యాణ కారకమైనటువంటి లక్ష్మీనారాయణుడు ఇక్కడికి వేంచేసి లోకాన్నంతటి కూడా రక్షించేటువంటి బాధ్యత తీసుకొని మనందరికీ కొంగు బంగారమై ఉండేటువంటి ఆ ఆది పురుషులు, ఆది దంపతులు మనందరినీ కటాక్షించేటువంటి దిశగా ఈ అద్భుతమైనటువంటి బ్రహ్మోత్సవ వేడుక జరుగుతోంది. లక్ష్మీనారాయణుల యొక్క వేడుకలో, ఈ బ్రహ్మోత్సవ వేడుకలో అష్టమ వార్షిక బ్రహ్మోత్సవాల్లో ఈరోజు కళ్యాణోత్సవాన్ని వేలాది మంది భక్తుల భక్తి శ్రద్ధలతో వైభవంగా మనం సమర్పించుకున్నాం స్వామివారికి కళ్యాణోత్సవాన్ని. అలాగే ఈనాటి సాయంత్రాన గ్రామం అంతా కూడా ఏకమై అద్భుతమైనటువంటి రథోత్సవాన్ని జరుపుతారు. ఈ రథోత్సవం వేడుకలో అందరూ సకుటుంబ సపరివార సమేతంగా పాల్గొని తరించే ప్రయత్నం చేద్దురు. కానీ అట్లాగే రేపు ఉదయాన స్వామివారికి 3 రోజులుగా జరుగుతున్న ఈ అష్టమ వార్షిక బ్రహ్మోత్సవ వేడుక పరిసమాప్తి విశేషంగా రేపు మహాపూర్ణాహుతి కార్యక్రమం, అట్లాగే చక్రస్నానము అనబడేటువంటి ఒక అద్భుతమైనటువంటి ఘట్టాన్ని మనం ఇక్కడ జరుపుకుంటాం.
రేపు ఉదయాన, రేపు సాయంత్రానికి శ్రీ పుష్పయాగం, ద్వాదశారాధన, సప్తావరణ, ధ్వజ అవరోహణ కార్యక్రమాలతో గత 3 రోజులుగా జరుగుతున్నటువంటి ఈ విశేషమైన ఉత్సవాలని పరిసమాప్తం చేయించుకొని భగవంతుడి యొక్క సేవలో పాల్గొన్నటువంటి భక్తులకు, ఉభయదారులకు, యాజమాన్యానికి, సేవకులకు అందరికీ కూడా ఆశీర్వచనాన్ని అందించి ఈ కార్యక్రమ వైభవాన్ని పరిసమాప్తం చేసుకుంటాం. భక్తులందరూ ఈ కార్యక్రమాల్లో అన్వయించండి, భగవత్ కటాక్షాన్ని పొంది తరించండి. జయ శ్రీమన్నారాయణ.
లక్ష్మీనారాయణ.
రమేష్ సార్, రమేష్ సార్, ఈ కూర్చున్న మహిళలకు ముఖగ్ని అందరూ పాడిద్దామా?
మారేపల్లి శ్రీ లక్ష్మీనారాయణ మందిరం బ్రహ్మోత్సవాలు 8వ బ్రహ్మోత్సవాలు లో భాగంగా ఈరోజు అంగరంగ వైభవంగా శ్రీ లక్ష్మీనారాయణ స్వామి వార్ల కళ్యాణం శ్రీ చిన్నజీయర్ స్వామి పర్యవేక్షణలో శ్రీ వైకుంఠపురం కందాడై వరదాచార్యులు గారి సమక్షంలో అంగరంగ వైభవంగా మారేపల్లి గ్రామంలో శ్రీ లక్ష్మీనారాయణ స్వామి బ్రహ్మోత్సవాలు నిర్వహించడం జరిగింది.
గోవింద హరి గోవిందనామాలు చెప్పిన తర్వాత కోలాటం. గోవిందనామాలు మళ్ళీ ఒకసారి మీరు అనౌన్స్ చేయండి, నేను చెప్తాను వెనకాల.
ఈ యొక్క కార్యక్రమానికి భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని దిగ్విజయవంతం చేసినంత గ్రామం తరపున వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఈ యొక్క బ్రహ్మాగే అంగరంగ వైభవంగా కొనసాగాలని కోరుచున్నాము. జై శ్రీమన్నారాయణ, జై లక్ష్మీనారాయణ.